ఇశ్రాయేలు జనాంగాన్నే ఆయన చెయ్యి విడిచిపెట్టకపోతే తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘం, ఆయన కుమార్తెలం కుమారులు మన క్షమించడా? క్షమిస్తాడు. ఎప్పుడు? ప్రిన్సిపల్ మారదు. ఏంటి? నువ్వు పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపడాలి. ఏంటి? అష్షూరు దేశానికి సంబంధించిన వాళ్ళు నినివే పట్టణము, నినివే పట్టణంలో ఉన్న వారు బహుఘోరమైన పాపాన్ని చేశారు. చేసినప్పుడు యోనా గారు వెళ్ళి వాక్యాన్ని చెప్పాడు. వాక్యం చెప్తే వాళ్ళందరూ ఏం చేశారు? ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి చాలా దేవుని సన్నిధిలో దీనులయ్యారు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? వాళ్ళని క్షమించాడు. అంటే నినివే పట్టణస్తుల్ని క్షమించిన దేవుడు క్రీస్తు రక్తధారల ద్వారా క్షమించబడినటువంటి నిన్ను క్షమించడా? క్షమిస్తాడు. ఎప్పుడు? పశ్చాత్తాపడినప్పుడు, ఆయన వైపు తిరిగినప్పుడు, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవడానికి నువ్వు ఇష్టపడినప్పుడు, ఇంకో మాటలో చెప్పాలంటే నీవు ఆయన్ని వెదకినప్పుడు. ఓ చేతిలో పాపం పెట్టుకుని ఇంకో చేతిలో ఏ దేవుడు నా చేయి పట్టుకోవాలంటే అది అయ్యేటువంటి పని కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, పాపాన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన వారమై ఉన్నాం. పశ్చాత్తాపాన్ని చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన వారు. మనం పాపం చేసి క్షమాపణ కొరకు ప్రభు పాదాల దగ్గర ఎంతసేపు ప్రార్థన చేస్తామండి? దేవుడు ఇది అని నీకు చూపించాడు, ఇది తప్పు అని చూపించాడు. లేకపోతే ఒక వ్యక్తిని బహుశా మీరు సెన్సిటివ్గా ఉన్నట్లయితే దేవుల్లో ఇలా మాట్లాడటం మానేయడం తప్పు, ఆ వ్యక్తిని హీనంగా చూడడం తప్పు, లేకపోతే ఆ వ్యక్తిని ఆ దృక్పథంతో ఈ పాడు బుద్ధితో చూడడం తప్పు. ఇవి నిన్ను ఒప్పింపజేశాడు. అప్పుడు దేవుని దగ్గర క్షమాపణ వేడాలి. ఏ దేవా నేను తప్పు చేశాను క్షమించు, ఆమెన్ అని వెళ్ళిపోతారా? ఒక్క నిమిషంలో నువ్వు దేవుని వెదకి ఆయన వైపు తిరిగి ఆయన ఆజ్ఞలను అనుసరించగలవా? నీ పాపం ఎంత భయంకరమైందో చూడాలిగా. తప్పు అయిన కుమారుడు ఏం చేశాడు? అతడు తన సెన్సెస్కి తాను వచ్చాడు. తన పాపం ఎంత భయంకరమైందో చూశాడు. తను తాను అనాలిసిస్ చేసుకున్నాడు. మనం మన వైపు చూడకపోతే, మన హృదయం ఎట్లా పనిచేస్తుందో చూడకపోతే, మన యొక్క మైండ్ మనల్ని ఎట్లా ట్రిక్ చేస్తూ ఉందో, మనం ఎలా మోసం చేస్తుందో మనం చూసుకోకపోతే ఎట్లా దేవుడు క్షమిస్తాడు?